వరంగల్ జిల్లా కేంద్రంలో dharmasamajparty రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి 1,00,000 పేజీల 1,00,000 ఉత్తరాల కార్యక్రమంలో భాగంగా ఏదైతే జనవరి 26 గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఆవిష్కరణ చేసే దగ్గర భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని మరియు ఈ దేశంలో ఉన్నటువంటి కోట్ల మంది భారతీయులకు విముక్తి కల్పించినటువంటి విముక్తి గ్రంథమైనటువంటి భారత రాజ్యాంగ గ్రంథాన్ని, దాని రూపశిల్పి అంబేద్కర్ గారి చిత్రపటాన్ని జెండా ఆవిష్కరణ దగ్గర ఉంచాలి అనే ఒక ఆలోచనతోని గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో అన్ని మండలాలలో గ్రామ స్థాయి నుండి 1,00,000 ఉత్తరాల కార్యక్రమాన్ని వరంగల్ జిల్లా కేంద్రంలో చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వరంగల్ జిల్లా కేంద్రంలో కూడా, వరంగల్ జిల్లా కేంద్రం నుండి కూడా దాదాపుగా 3000 ఉత్తరాలు, 3000 ఉత్తరాలు మరియు 33 జిల్లాల నుండి 99,000 నుండి అంటే మొత్తంగా 1,00,000 ఉత్తరాల పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఈరోజు వరంగల్ జిల్లా కేంద్రంలో ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగం మీద రాజ్యాంగాన్ని కాపాడుతామని కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ రాజ్యాంగాన్ని కాపాడేది మేమే, రాజ్యాంగానికి ప్రాణం పోసేదాన్ని మేమే అని ప్రగల్భాలు పలికే కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ ఈరోజు మీకు గనక రాజ్యాంగం మీద చిత్తశుద్ధి ఉంటే, రాజ్యాంగం మీద ప్రేమ గౌరవం ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరి మీద వాళ్ళ మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా వాళ్ళ విముక్తి కల్పించినటువంటి మనందరికీ విముక్తి కలిగించినటువంటి భారత రాజ్యాంగాన్ని జనవరి 26న కనుక మీరు ఆ అంబేద్కర్ చిత్రపటం దగ్గర ఉంచినట్లయితే మీరు రాజ్యాంగాన్ని గౌరవించినటువంటి వాళ్ళుగా మేము భావిస్తాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలలో కూడా ఆ ప్లెడ్జ్ టైంలో భారత రాజ్యాంగ పీఠికని ప్రియాంబుల్ను కూడా ఖచ్చితంగా మీరు అమలు చేయాలి. ప్రతి విద్యా సంస్థలో 1వ తరగతి నుండి విశ్వవిద్యాలయ విద్య వరకు అన్ని ప్రభుత్వ ప్రైవేటు ఏడేడు స్కూళ్ళల్లో కూడా ఖచ్చితంగా భారత రాజ్యాంగ ప్రియాంబుల్ పీఠికని, భారతదేశ ప్రజల యొక్క గుండెకాయైనటువంటి ప్రియాంబుల్ పీఠికని కూడా ఖచ్చితంగా ఈ ప్లెడ్జిని కూడా ఖచ్చితంగా మీరు అన్ని విద్యా సంస్థలలో చదివే విధంగా, ప్లెడ్జి ప్రేయర్ టైంలో చదివే విధంగా మీరు ఒక సర్క్యులర్ని, జీవోని, గవర్నమెంట్ ఆర్డర్ జీవోని మీరు అమలు చేయాలని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ నుండి 1,00,000 ఉత్తరాల కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అందుకనే ఈరోజు వరంగల్ జిల్లా కేంద్రంలో కూడా ఈ ఉత్తరాలను రాసి మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. వరంగల్ రీజనల్ ఇన్ఛార్జ్ మేకల సుమన్, dharmasamaj party.